మా మీద అభాండాలు వేయదలుచుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఏం అభాండం అంటే అప్పులు చేసిండ్రు, అప్పులు చేసిండ్రు, అప్పులు చేసిండ్రు కాబట్టి మేము ఇవ్వలేము, ఇవ్వలేము పథకాలు అంటున్నారు. ఇంకో మాకు వాళ్ళకున్న తేడా చెప్తా. రెండు వేల ఆసరా పెన్షన్ మేము ఐదు వేలు చేస్తామని చెప్పినాం, ఐదేళ్ళలో చేస్తామని చెప్పినాం. ప్రతి సంవత్సరం ఐదు వందలు పెంచుతామని చెప్పినాం. వాళ్ళు ఒకటేసారి రెండు వేలు పెంచుతామన్నారు. తప్పు నీదా నాదా? Straight question. ఎట్లా ఆదాయం పెరిగితే అట్లా పెంచుతామని చెప్పినాం మేము. ప్రతి సంవత్సరం ఆదాయం పెరుగుకుంటా పోతుంది. ఎంత ఆదాయం పెరుగుతుందో గంత పెన్షన్లు పెంచుకుంటా పోతామని చెప్పినాం మేము. మాకు పరిపాలన రాదా, నీకు పరిపాలన రాదా? నువ్వు రెండు వేలు నాలుగు వేలు అన్నావు. వంద రోజుల తర్వాత తెలంగాణ ప్రజలు రోడ్ల మీదకి వస్తారు. నాలుగు వేలు ఇస్తావా బిడ్డ, ఇవ్వవా? రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా ఉన్నావు. ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ అన్నావు. ప్రతి క్వింటాల్ ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నావు బోనస్.
ఐదు వందలు
ఇవన్నీ వాళ్ళు ఏమనుకున్నారు చెప్పాను అసలు సంగతి.
గెలవలేదు.
ఈ గెలిచలేదు సచ్చలేదు మనము ఇవన్నీ చెప్తామని చెప్పారు ప్రజలు. బిడ్డ ఇవన్నీ వరాలు కూర్చున్నావు. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఆడోళ్ళది తులం బంగారం. తులం బంగారం, బంగారం అంటే చాలా విలువ.
రెండు లక్షలు.
గిన్ని ఇత్తా అంటే తులం బంగారం ఇస్తా అంటే వద్దంటావా ఓటని వేసారు మా ఆడబిడ్డలు. ఇవన్నీ అడుగుతాం డెఫినెట్గా. అడగారా? ఎందుకు అడగారు? బ్రహ్మాండంగా అడుగుతారు.
ఐఫోన్.